అందరికీ నమస్కారం. కొత్త సంవత్సరం సంక్రాంతి సంబరాలు సందడి పూర్తయినట్లుగానే ఉందండి. అయితే ఎప్పుడూలాగే సంక్రాంతి సంబరాలు పల్లెటూళ్ళన్నీ కళకళలాడుతూ, పట్టణాల్లో పల్లెటూళ్ళల్లో గంగిరెద్దులు, హరిదాసులు, భోగి మంటలు, పిండి వంటలు, కొత్త బట్టలు ఇవన్నీ కూడా చూసాము. అందరూ బాగా ఎంజాయ్ చేసినట్టున్నారు. కొన్ని భోగి పళ్ళ ఫంక్షన్స్ కూడా వెళ్ళొచ్చాము. సో ఇవన్నీ చాలా బాగా ఈ పండగ జరుపుకున్నాం. కానీ కొన్ని చోట్ల నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, పండగ గురించి అందరూ చెప్తారు, ప్రతి సంవత్సరం మనం చెప్పుకుంటున్నాము, అలాగే చాలా చక్కగా జరుపుకుంటున్నాము. అయితే మరొకటి కూడా నేను ఈ సంవత్సరం బాగా అబ్జర్వ్ చేశాను. పల్లెటూళ్ళల్లో అంటే అందరూ కలిసిమెలిసి పండగలు జరుపుకుంటారు, ఎవరికి ఏ లోటు తెలీదు, అందరూ కూడా సరదాగా గడిపినట్లుగానే. ఎందుకంటే నేను ఉండేది ఒక టౌన్లో, పల్లెటూళ్ళకు దగ్గరగా, కాబట్టి పల్లెటూళ్ళల్లో ఏ విధంగా పండగ జరుగుతుంది అన్నది నేను బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. అయితే టౌన్లోని ముఖ్యంగా సిటీస్లో ఒకటి గమనించాను ఏంటంటే, చాలా వరకు పిల్లలు ఉన్నవాళ్ళు ఒకరో ఇద్దరో వేరే దేశాల్లో ఉండడం, సంక్రాంతి సమయానికి వాళ్ళు రాలేకపోవడం, రాకపోతే తల్లిదండ్రులు ఒంటరి వాళ్ళుగా పెద్దగా సందడి సరదా లేకుండా పండగ జరుపుకోవడం చూశాను. అలాంటప్పుడు నాకు ఒక కథ గుర్తొచ్చిందనమాట. ఆ కథలో ఏంటంటే, ఒక పెద్ద ఆవిడ ఒకళ్ళింటికి ఉదయాన్నే వస్తుంది. ఆవిడకి గురించి వాళ్ళ ఇంట్లో ఉండే పిల్లవాడికి ఆ అబ్బాయి, ఆ పిల్లవాడి తండ్రి చెప్తూ ఉంటాడు, ఇవాళ నాన్నమ్మ వస్తుంది, మనం భలే ఎంజాయ్ చేస్తాము అని. అదేవిధంగా ఆవిడ వచ్చి ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఉండి తల్లిగా కొడుకుని ఎలా చూసుకుంటుందో, కోడలికి అత్తగారు ఏ విధంగా సహాయపడుతుందో ఆ విధంగా, అలాగే ఒక నాన్నమ్మ ఇంట్లో ఉంటే పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారు, ఆవిడతో అన్ని విషయాలు ఎలా పంచుకుంటారు, ఆవిడతో ఎలా ఆడుకుంటారు అన్నట్లుగా ఆ మనవడితో చక్కగా కలిసిపోయి రాత్రి తన పక్కన పడుకోబెట్టుకుని చక్కగా మంచి మంచి కథలు చెప్పి ఆ మనవడిని నిద్రపుచ్చుతుందనమాట. మర్నాడు ఉదయాన్నే లేచి ఆవిడ తన రెమ్యూనరేషన్ తీసుకొని ఇలాంటి అవసరం ఉన్న మరో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే ఆ పిల్లవాడు చాలా మారం చేస్తాడు, నాన్నమ్మని పంపించొద్దు, నాన్నమ్మని పంపించొద్దు అని. ఆ కథ చదువుతూ ఉంటే ఒక రకంగా మనసంతా కలిచినట్టు అయిపోయింది. మరో రకంగా చూస్తే ఇంత మంచి సర్వీసు చేయాలి అనే ఆ రకమైన ఆలోచన వచ్చిన ఆ కథ రాసిన రచయితకి చాలా ధన్యవాదాలు కూడా చెప్పాలనిపించింది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లుగా కొన్ని ప్రాంతాల్లో పండగ జరుపుకోవడంలో పెద్దవాళ్ళు కొంచెం ఉదాసీనంగా ఉన్న వాళ్ళని నేను కొంతమందిని చూశాను. ఎందుకంటే సమయానికి బంధువులు దగ్గరలో లేక, పిల్లలు కూడా వేరే వేరే దేశాల్లో ఉండి వాళ్ళకి పెద్దగా పండగ సందడి లేదు, ఏదో చేసుకున్నామంటే చేసుకున్నామని. అలాంటి వాళ్ళకి ఇలాంటి సర్వీస్ దొరికి ఉంటే ఎలా ఉండేది అని ఆలోచన వచ్చి అది మీతో పంచుకుందామని ఈ వీడియో చేశాను. ఉంటాను.